ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టెట్ ఎగ్జామ్ కోసం ప్రిపరేషన్ చేస్తున్నటువంటి వాళ్ళకి ఒక గుదిబండలాగా ఉన్నటువంటిది ఏంటంటే ఐసీటీ. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ ఐసీటీ బుక్కు చదవడానికి మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకని చదవడానికి ఇబ్బంది పడుతున్నారు అనేది ఒకసారి చూసుకుంటే, గతంలో ఐసీటీ పుస్తకాలు మనకి తెలంగాణ బుక్కు, ఏపీ నుంచి వచ్చినటువంటి పుస్తకాలకి దీనికి వ్యత్యాసం ఉండటం ఒకటి. అంటే ఎక్కడా కూడా అభ్యాసన బదలాయింపు అనేటువంటి జరగలేదు. ఇక రెండోది మరి ఏంటో తెలియదు కానీ ఇందులో ఉన్నటువంటి ఈ ఐసీటీ పుస్తకంలో చాలా ప్యూర్ తెలుగు వాడాడు అనమాట. సాధారణంగా కంప్యూటర్ భాషని తెలుగులో బోధిస్తూ ప్యూర్ తెలుగు పదాలు వాడటంతో మనం అర్థం చేసుకోవడానికి చాలా కష్టమవుతుంది అనమాట. కనీసం కొంచెం కొంచెం ఇంగ్లీష్ పదాలు ఉంటే బాగుండేమో, చదవడానికి కొంచెం బాగుండేదేమో అనిపిస్తుంది అనమాట. అంటే కంప్లీట్ అంత తెలుగు వాడేటప్పటికి ఇది అర్థం కానిటువంటి పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే సాంకేతిక పదాలు మనకి ఇంగ్లీష్లోనే బాగా అలవాటు. మనకి కంప్యూటర్ పదాలకు సంబంధించి మౌస్ అంటాం, లేకపోతే విండోస్ అని ఇలా చాలా పదాలు ఉంటాయి కదా. ఇవన్నీ కూడా మనకి కంప్యూ ఇంగ్లీష్లోనే అలవాటు ఉంటుంది. అంటే ఈ శాస్త్రం బోధించడానికి ఈ కంప్లీట్గా తెలుగు పదాలు ఉండటంతో కొన్ని కొన్ని సైడ్ హెడ్డింగ్స్లో కూడా ఇంగ్లీష్ టెర్మినాలజీ ఇవ్వకుండా తెలుగు ఇవ్వడంతో అసలు ఏంటిది అనేది అర్థం చేసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారనమాట. ఈవెన్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నా కూడా ఎంఎస్ ఎక్సెల్ ఏంటో, ఎంఎస్ ఆఫీస్ ఏంటో, ఎంఎస్ వర్డ్ ఏంటో, విండోస్ ఏంటో, సాఫ్ట్వేర్లు ఏంటో, ఆ కంప్యూటర్ ఇన్పుట్ పరికరాలు ఏంటి, అవుట్పుట్ పరికరాలు ఏంటి, ఇలాంటి వాటి మీద అవగాహన ఉన్నా కూడా ఈవెన్ ఆఫీసుల్లో పనిచేస్తున్న వాళ్ళకు కూడా ఈ పుస్తకంలో ఉన్నటువంటి కంప్యూటర్ ఆధారిత అంశాలు చదవడానికి మాత్రం చాలా తల హీట్ ఎక్కిపోతుంది అనమాట. సింపుల్గా చెప్పాలంటే టెట్కి సంబంధించి అన్ని పుస్తకాలు ఒకవైపు, ఇది ఒక్కటే ఒకవైపు అన్నట్టు ఉండదు. మరి చదవాలి అంటే చదవాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే దాదాపుగా మనకి సైకాలజీలో ఒక ఐదు ఆరు లేదా నాలుగైదు ఈ యాంగిల్లో ప్రశ్నలు వస్తాయి. అంటే ఐదు ప్రశ్నలు ఖచ్చితంగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంత సిలబస్ ఇచ్చేసాడు కాబట్టి మరి ఏం చేయాలి ఇంకా, మరి ఎట్లాగా అంటే ఖచ్చితంగా సాధ్యమైనంత వరకు మీరు ఆ విషయాన్ని చదవడానికి ప్రయత్నించి అర్థం చేసుకోండి. ఎక్కువ బర్డెన్ అవ్వకుండా ఈ సాంకేతిక పదాలు ఏమైతే ఉన్నాయో ప్యూర్ తెలుగులో కాకుండా ఇంగ్లీష్లో ఉన్నటువంటి అంశాలను కూడా చూసుకుంటూ what is what అనేటువంటిది గ్రహించండి. ఒక ఈ ఈ దీని మీద ఎగ్జామ్ అయితే ఎలా ఉంటుంది అనేటువంటిది నేను ఆల్రెడీ యాప్లో పెట్టాను కాబట్టి ఒకసారి మీరు ఆ ప్రశ్నలు చూసుకుంటే ఓహో ఇలా అడుగు అవకాశం ఉంటుంది కాబట్టి మన యాంగిల్ మార్చుకుని చదువుకుందాం అనేది మీరు అర్థం చేసుకోండి విద్యార్థులారా.